కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలోని జర్నలిస్టు కాలనీలో తాళం వేసిన ఇంట్లో చోరీ జరిగింది. రెండు లక్షల యాభై వేల నగదు దొంగలు ఎత్తుకెళ్లినట్లు ఇంటి యజమాని సుగుణ తెలిపింది. ఇంట్లో బట్టలపై వేలిముద్రలు ఆధారంగా దొరకకుండా కారం, పసుపు చల్లి దొంగలు పరారయ్యారు. సుగుణ హైదరాబాద్ దవాఖానాకు వెళ్లి చూపించుకొని ఐదు రోజుల తర్వాత తిరిగి వచ్చి చూసేసరికి తాళం పగిలి ఉందని అన్నారు. ఇంటి లోపల వెళ్లి చూసేసరికి డబ్బులు లేకపోయేసరికి పోలీసులకు ఫిర్యాదు చేశానని తెలిపింది. బంగారం కొనడానికి డబ్బులు ఉంచుకున్నట్లు ఆమె తెలిపింది. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు.
మా ప్రెస్ కాలనీలో అది ఆరోగ్యం బాగాలేక హైదరాబాద్ పోయినా. బ డబ్బులల్లా బా గోల్డ్ కోసం అని తెచ్చి అప్పు తెచ్చి పెట్టుకున్నా. అందుకోసమని నేను ఆరోగ్యం మంచిగా లేకపోయినా వచ్చే వరకు దొంగలు పడ్డారు. దాని మీద బట్టల మీద అన్నీ కారం చల్లిండ్రు. ఇల్లంతా కారము పసుపు చల్లిండ్రు.
ఎన్ని లక్షలు ఎన్ని పెట్టినావు మనం?
రెండు లక్షలన్నర.